మొన్నటి దినము మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలలో అలజడి రేపినటువంటి దినేష్ రెడ్డి ఎవరైతే ఏపీడీసీఎల్లో అక్కడ లీగల్ సెల్కి గవర్నమెంట్లో పదవి తెచ్చుకొని తిరిగి మదనపల్లి శాసనసభ్యుల జోక్యంతో దాన్ని రద్దుపరిచారో, దాని విషయంగా తిరిగి సోషల్ మీడియాలో కొంతమంది ఎమ్మెల్యే గారితో కలిసి ఉన్నటువంటి ఫోటో, ఎందుకంటే దినేష్ రెడ్డి గారు పదవి వచ్చిందని చెప్పి ఒక బొకే తీసుకొచ్చి ఎమ్మెల్యే గారిని కలిశారు, నాకు పదవి వచ్చిందన్నా అని. నిజానికి ఎమ్మెల్యే గారు షాక్ అయ్యారు అప్పుడు, ఎట్లొచ్చింది ఈ పదవి నాకే తెలియకుండా, ఒకవేళ ఏమైనా పొరపాటున మన ఆఫీస్ నుండి ఏమైనా లెటర్ పోయిందేమో అని ఎంక్వైరీ చేసినారు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుండి లెటర్లు పోలే. మళ్ళీ మాకు తెలిసి మేము సేకరించిన సమాచారం మేరకు మదనపల్లెలో తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయిలో నాయకుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మంత్రి, జిల్లా మంత్రికి సన్నిహితంగా మెలుగుతూ ఆయన ద్వారా లెటర్ ఇచ్చినట్లుగా తెలిసింది. ఆయనే చెప్పుకున్నాడు, నేనే ఇచ్చినాను, లెటరు ఇచ్చినాను, ఆయన వైసీపీ నాకు తెలియదు అని ఒక అడ్వకేట్తో మాట్లాడే సంభాషణ రికార్డ్ అయింది. సో మేము చెప్పడం ఏమంటే, బట్ట కాల్చి ఇతరుల మీద వేసే పద్ధతి మంచిది కాదు. సోషల్ మీడియాలో స్టాప్ చేయండి. ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధము లేదు. ఈ పోస్ట్ ఇప్పించడంలో కానీ తర్వాత రద్దు చేయించడంలో ఎమ్మెల్యే గారి పాత్ర ఉంది కానీ ఇప్పించడంలో ఎమ్మెల్యే గారి పాత్ర లేదు. దీన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మేము విశ్వసిస్తున్నాం. ఇక మీదట ఎప్పుడైనా భవిష్యత్తులో ఇటువంటి పోస్టులు ఇచ్చేటప్పుడు ఇచ్చే వ్యక్తులు వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, పార్టీకి పనిచేసినారా లేదా, ఏదైనా సభ్యత్వం ఉందా లేదా, కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా లేదా, లేదు భవిష్యత్తులో పార్టీకి ఏ రకంగా ఉపయోగపడతారు అన్న సమాచారం తెప్పించుకుని లెటర్లు ఇవ్వాలి తప్ప ఎవరంటే వాళ్ళు వచ్చేసినారు మా జరుగుతుంది మాది అని చెప్పి లెటర్లు ఇచ్చేస్తే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ఎవరు కూడా దాన్ని హర్షించరు. ఇక మీద అటువంటివి చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.